Step 1, learn to sit at least 3 times, half an hour or 10 minutes or 1 hour. ఇక్కడ ఫస్ట్ స్టెప్లో మనం కూర్చుంటాం, బాగా అర్థం చేసుకుందాం. సార్ నాకు కుదరడం లేదు అన్న పదాన్ని వదిలేద్దాం మనం. నువ్వు ఇంతకుముందు అటు ఇటుగా చంచలంగా తిరుగుతున్న వ్యక్తివి, ఎప్పుడూ శ్వాస మీద ధ్యాస పెట్టని వ్యక్తివి, ఎప్పుడూ మనసును స్విచ్ ఆఫ్ చేయని తెలియనే వ్యక్తివి. మనము ఇవాళ కూర్చున్నాము. గురువుగారు చెప్పారు, కళ్ళు మూసుకొని మనసుని శూన్యం చేయి. మొదటి మెట్టు ఎక్కాము, ఎక్కాల్సినవి 1000 మెట్లున్నాయి. మొదటి మెట్టులో ఉండే రిజల్ట్ గురించి ఆదుర్దాగా దన్లాడుతున్నాము. ఇదే మెయిన్ ప్రాబ్లము ధ్యానం కుదరకపోవడానికి. సార్ మరి నేను గత జన్మల్లో చేశానో లేదో నాకు తెలియదు కదా, నేను ఈ జన్మలో కూడా ధ్యానం అయితే చేయలేదు, నాకు బాగా తెలుసు, అందుకే కుదరట్లేదు. నీకు అదంతా అవసరం లేదు, గతంలో చేసావా లేదా కాదు, ఇప్పుడు నీకు కుదురుతుందా లేదా? కుదరట్లేదు. శరీరాన్ని కూర్చోనివ్వట్లే, కళ్ళు మూసుకుంటేనే ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి. నాకు రేపు కట్టాల్సిన చిట్టి గుర్తొస్తుంది, నన్ను తిట్టినవే గుర్తొస్తుంది, నాకు జరిగిన అవమానాలే గుర్తొస్తున్నాయి, నా లోపల ఉన్న భయాలు పైనకొచ్చి బుగులు బుగులుగా అవుతుంది. ఇన్సెక్యూరిటీ, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అన్నీ లోపల ఉన్నాయన్నీ బయటకు వస్తున్నాయి. Because మీరు లోపలికి చూడడం మొదలుపెట్టిండ్రు, అంతర్దృష్టికి మీరు మీ దృష్టిని కళ్ళు మూసుకున్నారు, లోపల చూడడం మొదలుపెట్టిండ్రు, మీ లోపల ఉన్న అసలైన విషయాలు బయటకు వస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు? ధ్యానం కుదరట్లేదు అనుకుంటున్నారు. This is the step 1. Step 1లో మనము లెర్న్ టు సిట్. రెండో స్టెప్లో ఫోకస్ ఆన్ బ్రెత్. ఏమవుతుంది? వెంటనే ఇమ్మీడియట్లీ స్కిప్ అవే. ఎక్కడికి అవుతుంది? పాస్ట్ లేదా ఫ్యూచర్లోకి వెళ్ళిపోతుంది. సింపుల్. తక్షణమే మనం ఎప్పుడైతే ఫోకస్ ఆన్ బ్రెత్ స్టార్ట్ చేస్తామో అది స్కిప్ అయిపోయి గతంలో పోయి చైన్లో ఇరుక్కుంటాం మనం. మనకు తెలియదు, మనం గతంలో ఉన్న దాన్ని గుర్తు తెచ్చుకుంటున్నాము, కానీ టక్కాన గుర్తొస్తుంది, అరే నేను ధ్యానం కదా చేయాల్సింది, శ్వాసను కదా గమనించాల్సింది, నేనేం చేస్తున్నాను, గతంలోకో ఫ్యూచర్లోకో వెళ్ళిపోయినరు, మళ్ళీ ఏం చేయాలి అప్పుడు? Cut all thoughts, come back, తిరిగి రా మళ్ళీ. సార్ ట్రై చేసిన సార్, వెనక్కి వచ్చిన. ఎందుకు వచ్చినావు? శ్వాస దగ్గరకు వచ్చినావు, మళ్ళీ పోయింది సార్ అది. ఎస్ పోతుంది. నువ్వు చిన్న పిల్లగాన్ని ఎంత బలవంతంగా ఈడ కూర్చోబెట్టినా కానీ వాడు లేచి మళ్ళీ అక్కడికే వెళ్తాడు, మళ్ళీ కూర్చోబెడతారు, మళ్ళీ లేచిపోతాడు, మళ్ళీ పోతాడు. వానికి తెలీదు, వానికి ఇంకా ట్రైనింగ్ కాలా, వానికి ఇంకా అలవాటు కాలా, వాని మైండ్లో ఇంకా దిగలే లోపలికి, జీర్ణం కాలేదు. ఒక విషయము జీవింపబడాలి అంటే జీర్ణం కావాలి. అందుకే ఏం చేయమంటున్నాడు? 41 days 3 hours minimum. Minimum. నిజంగా మీకు బాగా ధ్యానం కుదరాలనుకుంటే ఒక దీక్ష తీసుకోండి. సార్ 3 గంటలు ఒకటేసారి చేయాలా? అవసరం లేదు. అర్ధగంట చేయొచ్చు ఫస్ట్, ఇంకో అరగంట, ఇంకో గంట, ఇంకో పావు గంట, ఇంకో 5 నిమిషాలు, ఇలా మీకు ఎంత టైం కుదిరితే అంత టైము కనీసం ఒక రోజులో మినిమం 3 గంటలు వచ్చేటట్లుగా ఒక్క 41 రోజులు ధ్యానం చేద్దాం. 41 రోజులు ఎందుకు సార్ అంటే చెప్పాను కదా, మనకి ఏం అలవాటు ఉంది మైండ్కి? గతంలోకి వెళ్ళడం అలవాటు, లేదా భవిష్యత్తులోకి వెళ్ళడం అలవాటు. ఈ క్షణంలోకి రావడానికి ట్రై చేస్తున్నాం. అట్లా ఈ క్షణంలో వచ్చి ఉండడానికి గతం యొక్క అలవాటు నుంచి బయటపడి మీరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు శ్వాస మీదకి రావాలంటే కనీసం ఎన్ని రోజులు పడుతుంది ఒక వ్యక్తికి, ఒక బిగినర్కి, ఒక ప్రారంభ సాధకునికి అంటే ఒక 41 రోజులు పడుతుంది. అంటే 41 రోజులు నేనేం చేయాలి సార్? మినిమం 3 గంటలు ధ్యానం చేయి. ఒకేసారి చేయాలా? అవసరం లేదు. ఓకే సార్, మరి ధ్యానం కుదరకపోతే సార్? నీకు కుదిరిందా కుదరకపోతే సంబంధం లేదు, నువ్వు కూర్చున్నావా లేదా, ఇవాళ నేను 3 గంటలు ప్రయత్నించినా లేదా, నాకు ఆన్సర్ రాలే, ఇంకా నేను ప్రయత్నిస్తూనే ఉన్నా, చదువుతూనే ఉన్నా, అర్థం కాలే సార్ మళ్ళీ చదువు, అర్థం కాలే సార్ మళ్ళీ చదువు, ఇంకా అర్థం కాదు మళ్ళీ చదువు, రాయి. ఇక్కడ మనం ఏం చేస్తాము, ఇక్కడ కుదరట్లేదు సార్ మళ్ళీ పట్టుకరా, మళ్ళీ పట్టుకరా, మళ్ళీ పట్టుకొస్తూనే ఉండు. మన ప్రయత్నం అంతా ఒకటే. సాధనమున పన్నులు సమకూరు ధరలోన, సాధన చేయడం తప్ప ఇంకో మార్గం లేదు. సార్ ఏమన్నా టిప్స్ చెప్పండి అంటారు. మనకున్న అలవాటు ఇదే, టిప్స్ కోసం వెతకకండి, ఇంకెక్కడికో పరిగెత్తకండి. అది ప్రాబ్లం టిప్స్తోనే కాదు ప్రాబ్లం, మీకు ధ్యానం కుదరకపోవడం మీకే కాదు అందరికీ ఇదే ప్రాబ్లం. ఏ విద్య అయినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వంటలో పర్ఫెక్ట్, నేను ధ్యానంలో పర్ఫెక్ట్, నాకు వంట రాదు, జీరో. నేను మీ దగ్గరకు వచ్చాను, వంట నేర్చుకుందామని వచ్చాను. వంట చేద్దామని పోతే ఒకరోజు ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒకరోజు కారం ఎక్కువ అవుతుంది, ఒకరోజు అవి ఉడకవు, ఒకరోజు మాడిపోతుంది, ఒకరోజు ఆయిల్ ఎక్కువ అవుతుంది. మీరు నన్ను తిడతారా? తిట్టరు. ఎందుకు? నేను బిగినర్ని, మీరు ప్రొఫెషనల్, మీరు ఆల్రెడీ ఎన్నోసార్లు చేసిన అనుభవం ద్వారా వచ్చింది. మీరు ఇలా టకా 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 నిమిషాల్లో చేసేస్తారు. నేను ఎంత ప్రయత్నించినా నేను చేసిన కూర చెడిపోతుంది. కానీ ఎప్పుడూ అలాగే ఉంటుందా? ఈరోజు ఒకటి నేర్చుకుంటా, రేపు ఇంకోటి నేర్చుకుంటా, ఎల్లుండి ఇంకోటి నేర్చుకుంటా, ఒకానొక రోజు నేను కూడా మీలాగా ఉండగలను. మీరందరూ కూడా ఎవరికైతే ధ్యానం కుదరట్లేదు అని కంప్లైంట్ కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే విషయం చెప్తున్నా, సాధనమున పన్నులు సమకూరు ధరలోన.
ఏ థర్డ్ I master వచ్చి మీకు ధ్యానం కుదరచలేడు. ఇంకెక్కడికో వెళ్ళి ధ్యానం చేస్తే ధ్యానం సరిగ్గా అది కుదురుతుంది అప్పటికి. కానీ అక్కడైనా మీరే ధ్యానం చేయాల్సింది. ఆ టిప్స్ అన్ని తర్వాత చెప్తాను నేను. కానీ మనం ఏం చేయాలా మినిమం అంటే ఒక నిర్ణయం తీసుకుంటాం. ఏమని? 41 రోజుల పాటు ధ్యానం కుదిరినా కుదరకపోయినా నేను ధ్యానం 3 గంటలు కూర్చుంటాను. మీ పని ఏంటి? కూర్చోవడం. 3 గంటల పాటు నిర్ణయం తీసుకొని కూర్చుంటాం. తర్వాత ఏం చేస్తాము? శ్వాస మీద ధ్యాస పెట్టడం ట్రై చేస్తూనే ఉంటాం, సాధన చేస్తూనే ఉంటాం, మళ్ళీ సాధన చేస్తాం, మళ్ళీ సాధన చేస్తాం. సార్ ఏవేవో గుర్తొస్తున్నాయి, కళ్ళు తెరవకండి. కళ్ళు తెరిస్తే ఇంకా అయిపోయింది. క్లాస్ సార్ నాకు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, బోర్డు మీద రాస్తున్నాడు, నాకు అర్థం కాలేదని బయటికి వెళ్ళిపోయా. క్లాస్ మొత్తం అయిపోయిన దాకా కూర్చుంటే కదా నాకు అర్థమయ్యేది. మళ్ళీ రెండోసారి చెప్తే కదా, నేను మరణం చేసుకుంటే కదా నాకు అర్థమయ్యేది. ఇంకోసారి హోంవర్క్ రాసుకుంటే నాకు అప్పుడు అర్థమవుతుంది. 3 సార్లలో అర్థం కావాల్సింది ఒకటేసారి, అది కొంచెం కొంచెమే విని మనం ఎలా కూర్చొని కళ్ళు తెరిచి కళ్ళు టక్కున మూసుకుంటాము, అది కుదరదు, ఏదో గుర్తొస్తుంది, నాకు కుదరట్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇలా కొంతమంది సంవత్సరాల పాటు గడుపుతూ ఉంటారు. ఇంకో వ్యక్తి దీక్షగా పట్టుదలతో 41 రోజుల పాటు ఏది ఏమి జరిగినా నేను కూర్చుంటాను 3 గంటలు కూర్చున్నాడు. ఫస్ట్ ఇబ్బంది పెట్టింది, ఇబ్బంది పెట్టింది, పెట్టింది, పెట్టింది. తర్వాత ఏమైంది? మనసు ఇక్కడొచ్చి ఆగడం, ఎక్కువ టైం ఇక్కడ కూర్చుంటుంది. ఈ ఒక్కసారి శ్వాసకు మీరు లింక్ అయినరా మీ ఆలోచనలన్నీ తగ్గిపోవడం మొదలు పెడతాయి. 5 నిమిషాల్లో మీరు డీప్గా వెళ్ళిపోతారు. ఒక 5 నిమిషాల్లో మీ ఎనర్జీ ప్రవాహం అవుతుంది. ఒక 1 మంత్లోనే మీ మనసు ప్రశాంతమవుతుంది, జబ్బులు తగ్గుముఖం పడతాయి, మీ యొక్క పనులలో క్లారిటీ పెరుగుతుంది, నైపుణ్యం పెరుగుతుంది, మీకు రిజల్ట్స్ కనిపించడం మొదలు పెడతాయి. కనీసం 41 రోజుల పాటు 3 గంటల పాటు మీరు మినిమం తక్కువ తక్కువ ఒక రోజుకు 3 గంటలు ధ్యానం ఖచ్చితంగా చేసి తీరాలి. రిజల్ట్తో మనకు సంబంధం లేదు. Forget about the result, focus only your part. Me part ఏంది? Your part ఏంటి? Observation of your breath. మీ పని ఇదే, మీ పని ఇదే. అది అటు పోతుంటుంది, పట్టుకొద్దాం, కూర్చోబెడదాం. మళ్ళీ ఇటు పోతుంటుంది, ఇటు కూర్చోబెడదాం. శరీరం అంటే ఇటు కదులుతుంటుంది, కూర్చోబెడదాం. కళ్ళు తెరవద్దు, పట్టుదలతో కూర్చుందాం, గట్టిగా పట్టుకోవాలి.
సాధనమున పనులు సమకూర ధరలోన. సాధన చేస్తూ చేస్తూ practice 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 makes man perfect. ఏదో ఒకరోజు నీ యొక్క ధ్యాస శ్వాస మీద నిలుస్తుంది. మీరు ఏ టెక్నిక్తో అలా నిలబడకూడదు, టెక్నిక్ లేకుండానే సహజంగా నిలుస్తుంది. అక్కడి నుంచి మీరు ఎలా ఎక్కడైనా సరే, ఏ టైంలోనైనా సరే, తిన్న తర్వాత అయినా, నిద్ర లేచిన తర్వాత అయినా, అలసిపోయినప్పుడైనా, మీరు ఎక్కడికన్నా పోండి, మీరు ఎప్పుడు దృష్టిని శ్వాస మీద పెట్టాలని ప్రయత్నిస్తారో తక్షణమే ఇక్కడ ఆగిపోతుంది, మీ మనసు ఎంటీ అవుతుంది, మీ శక్తి తీసుకుంటారు. చూడండి, దానికి బదులుగా మనం ఏం మాట్లాడుతుంటామంటే ఎప్పుడు నాకు ధ్యానం కుదరట్లేదు అని చెప్తారు. ఫస్ట్ కూర్చున్నారు మీరు, ఇమ్మీడియట్గా జడ్జిమెంట్ చేసేస్తారు. ఏం చేస్తారు? జడ్జిమెంట్. నాకు ధ్యానం, మొత్తం ప్రాబ్లం అంతా దీనిలో ఉందండి. మీ నోట్లోంచి ఏం మాట వస్తుంది? మీరు ఏం ఫిక్స్ అయినరు? నాకు ధ్యానం కుదరట్లేదు, ఈ మాస్టర్ కలిసిండు, నాకు ధ్యానం కుదరతలేదు సార్, నేను ఎంత ట్రై చేసినా నాకు చెప్పిండ్రు. ఇంకో మాస్టర్ కనిపించిండు, ఆయనకు చెప్పిండ్రు, మీకు మీరు చెప్పుకున్నారు, అందరికీ చెప్తున్నారు. అక్కడ క్లాస్ వింటున్నారు, ధ్యానం చేస్తే మీకు అన్ని ప్రాబ్లమ్స్ పోతాయని మీరు అనుకుంటారు. లోపల నాకు ధ్యానమే కుదరతలేదు.